షాపింగ్ నుంచి అయితే వచ్చేసాం. మా పాప వాళ్ళు అయితే అల్లరి చేస్తున్నారు. బౌల్లో అవి తోమేటి ఉన్నాయి కానీ ఫస్ట్ అయితే వంట చేస్తా అని ఇవన్నీ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక కిచిడి మాదిరిగా ప్రిపేర్ చేస్తాను. ఆకలి అవుతుంది చాలా. మధ్యాహ్నం వెళ్ళాము, మధ్యాహ్నం అయితే తినలేదు. ఆకలి బాగా అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయనకు కూడా ఆకలిస్తుంది, మా పాపలకు కూడా ఆకలిస్తుంది. అందుకే బౌళ్ళు ఏమి తోమకుండా ఫస్ట్ అయితే వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా వాళ్ళైతే అటు ఆడుకుంటున్నారు, మా ఆయన ఆడిపిస్తున్నాడు, క్రికెట్ చూస్తున్నాడు మా ఆయన. రాగానే టీవీ వేసిండు. ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆకలి అయితే చాలా అవుతుంది. పొద్దుంది కర్రీ ఉంది కానీ పప్పు కదా అని తినమన్నారు వీళ్ళు. ఆకలి వేస్తుందా నీకు కూడా? మా చైత్ర పాప షాపింగ్కి చాలా లేట్ అయిపోయింది అన్నీ కొనే వరకు. మళ్ళీ ఊకే ఊకే పోలేం కదా అని కొన్నాను అన్నమాట ఒకేసారి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఆవాలు అయితే వేసేసుకున్నాను. అందరూ ఆకలి మీద ఉన్నారన్నమాట. ఆకలి వేస్తుంది ఎందుకంటే మధ్యాహ్నం తినలేదు. మధ్యాహ్నం తింటే ఏం కాకపోతుండే, ఇక మధ్యాహ్నం తినలేదు కదా అందుకే అనమాట ఆకలి. ఆవాలైతే చిటపటమంటున్నాయి. బోలిగా పొద్దున తోమేద్దామని తోమలేదు ఫ్రెండ్స్. ఆవాలైతే చిటపటమనేసి ఇక పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను నేను. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మా పాప అయితే హోంవర్క్ రాస్తుంది, ఆమెకు హోంవర్క్ ఉందని. పసుపు, ఒక క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను, 2 క్యారెట్ కట్ చేసుకున్నాను. ఇలా మంచిగా వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. టమాటాలు వేసేసుకున్నాను. మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తొందరగా ఉడుకుతుంది ఇది. ఇక టైం లేనప్పుడు ఇలా వంట చేసుకుంటాను నేను. దీన్ని ప్రిపేర్ చేసుకుంటాను ఉన్న కూరగాయలతోటే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
3 టేబుల్ స్పూన్లు అయితే కారం వేసేసాను, కొంచెం ఎక్కువే వేసాను ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. దీంట్లోనే వాటర్ పోసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకున్నాను. చూడండి మా పాప ఎలా చదువుకుంటుందో. బోళ్ళు అయితే తోమేటి ఉన్నాయి. ఇదిగోండి తోమేటి బోళ్ళు, పొద్దున్నే తోముతా. ఏం చేస్తున్నావు చైత్ర? హోంవర్క్ చేసుకుంటుంది మే. రైటింగ్ చేస్తున్నావా? చేయి చేయి, మంచిగా చేయి.
ఈ బుక్ సరిపోయింది లేదు ఇక కొప్పట్లో ఏం లేవు.
అయిపోయినాయని బుక్స్? స్కూల్లో కూడా అయిపోయినాయని బుక్స్?
బాగున్నాయి కానీ ఇంకా 10 4 ఇస్తే 10 3 4 బుక్స్ ఇస్తే 4 బుక్స్ ఇస్తే పెద్దది, అందుకే ఇస్తలేదు.
ఇగో హోంవర్క్ రాసుకుంటుంది ఇంగ్లీషు. ఇక నేనైతే బోల్లో ఒక జాగాలో సదిరిస్తా ఫ్రెండ్స్. అన్నీ వీటిని అన్నిటిని ఒక దగ్గర తీసుకుంటా. తర్వాత తోమేటి దీంట్లో పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. పొద్దున్న తోముతా, లేకపోతే వీళ్ళు త్వరగా పండుకుంటే ఇప్పుడే తోమేస్తా. మళ్ళీ పొద్దున్న తొందరగానే లేవాలి, ఎందుకంటే చైత్ర పాపని స్కూల్కి పంపాలి కదా, తొందరగానే లేవాల్సి ఉంటుంది. అందుకనే ఇప్పుడే తోమేద్దాం అనుకుంటున్నా. మరి ఏమవుతుందో తెలియదు. తోమి బోళ్ళన్నీ దీంట్లో పెడుతున్నా. పెరుగన్నం తిన్నారు, పెరుగు మొత్తం తినలేదు చైత్ర పాప. అన్నాన్ని ఇలా పెట్టేసిండ్రు. ఇలా అయితే బోల్ జమ చేసేసిన. ఇదిగోండి దీంట్లో బియ్యం వేస్తే ఎసరు వచ్చినాక బియ్యం వేసేస్తా ఫ్రెండ్స్. ఇదైతే పొద్దున పప్పు చాలా ఉంది కానీ ఎవరు తినరనమాట. ఎసరు అయితే వచ్చేస్తుంది. మా కృతిక పాప అస్సలు తింటలేదు. బియ్యం అయితే ఆల్రెడీ ఒకసారి కడిగేసాను, ఇంకోసారి కడిగి దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈమె అయితే అస్సలు తింటలేదు. నాకైతే హెడేక్ వస్తుంది వీళ్ళ లొల్లికి ఆ తిరుగుడికి. మా ఆయన క్రికెట్ చూస్తాడు.
క్రికెట్ స్టార్ట్ అయిందట కదా, ఇక మా ఆయన క్రికెట్ చూస్తాడు. ఆయన క్రికెట్ పిచ్చి, మళ్ళీ అద్దంటే మొత్తుకుంటాడు. బియ్యం అన్నీ ఒకేసారి వేసేసిన. ఈమె చంకలో ఉన్నది, ఇక దిగుతలేదు అసలు. ఇయ్యాలనా? ఉడకనియ ఉడకనియ ఇస్తా, ఉడకనియ. ఫినిష్ అయిపోయిందా? అయిపోయిందా చేసుడు? ఒకసారి కలిపేసుకుంటున్నా మంచిగా. మంచిగా అయితే కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, బియ్యం వేసేసినాక అనమాట ఉడుకుతుంది ఇక మంచిగా. మంచి కృతిక పాప చూడు, హాయ్ చెప్పు. ఈమెకు అస్సలు తరాసు వస్తలేదు, మంచిగా ఆడుకుంటుంది ఈమె. అది చూపెట్టాలన్నా. సో ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే టీవీ చూసుకుంటా తింటున్నాడు. ఆయన క్రికెట్ అంటే పిచ్చి అని చెప్పినా కదా. ఇగో ఈమె అయితే ఏరేరి తింటాంది క్యారెట్ ముక్కల్ని. కృతిక ఇటు చూడు, చైత్ర చోటుకు అడిగేరా కొంచెం, చోటుకే కొంచెమే. ఇగో మా పాప తింటాంది కొంచెమే. అక్కడ చోటు కాడ వెయిట్ చేస్తాడు, తింటున్నాడు. ఇక లేట్ అయిపోయింది, టైం వచ్చేసి 9 అవుతుంది. మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్ మంచిగా అన్నము. అన్నం కూడా మంచి టేస్ట్. అది ఏమైంది? ఇగో ఇగో అట్టిగానే ఏం చేస్తున్నావు నువ్వు? తిను తిను, ఏమైతుంది? నీళ్ళు నీళ్ళు కావాలనా? నీళ్ళు పట్టు, కాళ్ళు పెట్టకు మరి. కారం అబా బాబా బాబా, మెల్లగా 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 తిను. బాయ్ చెప్పు నువ్వు, బాయ్ చెప్పు కృతిక, బాయ్ చెప్పు. ఇక నా దగ్గరకు వచ్చేస్తుంది. బాయ్ చెప్పు చైతు.
బాయ్.
ఉంటాం ఫ్రెండ్స్, ఇంకో బ్లాగ్తో అయితే ముందుంటాము. Bye friends.